హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు V five news Rizwan channel. ఈరోజు మన టాపిక్ మస్కవి డక్స్. మన దగ్గర మస్కవి డక్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. వీటి సెటప్, వీటి ఫుడ్, వీటి ఎంటర్టైన్ గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. అయితే ఈ మస్కవి డక్స్ అనేటి నార్త్ అమెరికా బ్రీడ్ అన్నట్టు దాదాపు మన దగ్గర బచ్పన్ నుంచి ఉన్నాయి. దాంట్లో ఇవి లావెండర్ అంటారు వీటిని, గ్రే కలర్లో ఉంటాయి ఇవి. వీటికి మనం స్విమ్ చేయడానికి మంచి వాటర్ ఏ విధంగా ప్రొవైడ్ చేస్తున్నామో చూడండి. మంచి వాటికి స్విమ్ చేయడానికి ప్లస్ వాటికి నీడ అవి ఇవి మంచిగా మంచి సెటప్ ఒకటి మనం మన బంగ్లా పైన మనం ఏర్పాటు చేసినాం. దాదాపు మన దగ్గర ఇవి ఇక్కడ ఈ మన కొత్త ఇంట్లో దాదాపు టూ ఇయర్స్ నుంచి మన దగ్గర ఉన్నాయి. దానికంటే ముందు దాదాపుగా బచ్పన్ నుంచి ఉన్నాయి. ఇవి సిల్కీస్ అంటారు. ఇవి మన దగ్గర సిల్కీ కోళ్ళు కూడా ఉన్నాయి. ఇవి సిల్కీలు మన దగ్గర రెండు మూడు సార్లు ఎగ్స్ పెట్టినాయి. ఇవి మస్కవి డక్స్ పిల్లలు అన్నట్టు ఒక ఎనిమిది పది పిల్లలు ఉన్నాయి. సెమీ అడల్ట్స్ ఒక నాలుగైదు ఉన్నాయి. మెయిన్ పేరెంట్స్ ఒక రెండు ఉన్నాయి. దాదాపు వీటికి మనం మంచి ఫుడ్ అయితే ప్రొవైడ్ చేస్తున్నాం. అవి సిల్కీస్ అవి ఎగ్స్ పెట్టడానికి లోపలికి వెళ్ళినాయి. ఈ మస్కవి డక్ ఒక మేల్ దాదాపుగా ఫోర్ ఫైవ్ కేజెస్ అవుతుంది. వీటికి మనం ప్రతి శుక్రవారం మన ఏరియాలో అంగడి అయిద్ది అన్నట్టు, వీక్లీ మార్కెట్ అన్నట్టు. అయితే అక్కడ నుంచి మనం ఒక తోటకూర, పాలకూర ఆ టైప్ తెచ్చేసి వీక్లీ వన్స్ ఒకటి ఒక కిలో రెండు కిలోలు తెచ్చేసేస్తా, బాగుంటుంది అన్నట్టు. మంచి వడ్లు తింటాయి, మక్కలు తింటాయి, మనకు మంచి ఎంటర్టైన్ అని అన్నట్టు. పొద్దున ఒక గంట, సాయంత్రం ఒక గంట వీటికి మనం కేటాయిస్తాం. దాదాపుగా మంచి ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇవి ఉంటున్నాయి. ఇంకా ఇంకా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ మనం మన ఛానల్లో దాదాపుగా వేస్తూనే ఉంటాం. ఇంకా బాగున్నాయి మన దగ్గర, వన్ బై వన్ వేస్తాం. మళ్ళీ ఛానల్ మళ్ళీ స్టార్ట్ చేసినాం అన్నట్టు, అదే పాత ఛానలే. మీరు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి మన ఛానల్లో. ఇంకా మంచి మంచి బర్డ్స్, పెట్స్ దాదాపు మన దగ్గర ఉన్నాయి, మనం వేస్తుంటాం దీంట్లో. సిల్కీస్ చూడండి, ఇవి రెండు సిల్కీస్. ఇంకా ఫ్రెండ్స్ ఏదైనా డౌట్ ఉంటే మనకు కాంటాక్ట్ చేయండి. మన నెంబర్ మనం దాదాపుగా ఈ ఛానల్లో ఉంది. వీటికి స్విమ్ చేయడానికి మంచి వాటర్ కూడా మనం ఎప్పుడు రెగ్యులర్గా చేస్తుంటాం. Okay, bye friends, bye.